ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు E-Bike మరియు E-Auto సబ్సిడీ అందిస్తోంది. పథకం ముఖ్యాంశాలు: E-Bike కొనుగోలు చేస్తే ₹12,000 సబ్సిడీ. E-Auto కొనుగోలు చేస్తే ₹30,000 సబ్సిడీ. పెట్టుబడి లేకుండా బ్యాంక్ రుణం. Rapido ద్వారా నెలకు ₹25,000, ₹30,000 ఆదాయం పొందే అవకాశం. ఉచిత డ్రైవింగ్ శిక్షణ కూడా అందుబాటులో.
అర్హత:
డ్వాక్రా గ్రూప్ సభ్యురాలు కావాలి.
Driving License తప్పనిసరి.
వయస్సు: 21 – 50 సంవత్సరాలు. ఎలా దరఖాస్తు చేయాలి?
1.
మీ జిల్లా MEPMA కార్యాలయాన్ని సంప్రదించండి.
2. Driving License + Aadhaar + DWCRA ID సమర్పించండి. 3.
ఫారం పూరించండి. 15 రోజుల్లో ఎంపిక.
4.
ఎంపికైతే E-Bike లేదా E-Auto అందజేస్తారు. పథకం ప్రస్తుతం అందుబాటులో: విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, నెల్లూరు, కర్నూలు (త్వరలో ఇతర పట్టణాలకు విస్తరణ).